ఏ మంచి.
ఇక పూజ అడగిట పూజ విషయం ఉన్నదా?
ఓకే.
తరపున, మా ప్రణీత్ గ్రీన్ ఫీల్డ్ లేడీస్ అసోసియేషన్ తరపున కౌన్సిలర్ గారు కవితా శ్రీనివాస్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మేము అప్రోచ్ అవ్వంగానే మా సమస్యల్ని విని, చక్కగా దానికి స్పందించి, కావాల్సిన ఫండ్స్ అన్ని ప్రొవైడ్ చేసి, మా క్లబ్ హౌస్ని నీట్గా చేసినందుకు వారికి మనస్పూర్వకంగా అందరం కలిసి కృతజ్ఞతగా ఈ ఈరోజు పూజకి ఆహ్వానించాము. ఆయన మనస్ఫూర్తిగా వచ్చారు. దానికి మేము అందరము హ్యాపీగా సంతోషిస్తున్నాము. ఇంకా ఇంకా తర్వాత కూడా ఏదైనా సమస్యలు ఏదైనా ఎదుర్కొని ఉంటే దానికి కూడా రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సార్ కూడా పెద్ద పెద్ద పదవులకి వెళ్తూ మాకు అదే విధంగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you.
Thank you madam. Me help ఇలానే మాకు కమ్యూనిటీకి కావాలి.
సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నాం.
అదే, అట్లీస్ట్ సపోర్ట్ కావాలి first of all.
Okay.
Hundred percent support ఉంటుంది.
ప్రణీత్ గ్రీన్ ఫీల్డ్స్ తరఫున కవితా శ్రీనివాసరెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆవిడ కౌన్సిలర్గా ఎన్నికైనప్పటి నుంచి ఈ రోజు దాకా ఏ రోజైనా మేము అప్రోచ్ అయితే ఆవిడ్ని ఈ ప్రాబ్లం ఉంది అంటే విత్ ఇన్ ఫార్టీ మినిట్స్లో మాకు ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు.
కానీ మేము మీకు ఇంతకుముందు రోడ్స్ ఏవి లేవు. నేను వచ్చాక నైంటీ పర్సెంట్ రోడ్లు చేశాను, డ్రైనేజీ చేసాను, వాటర్ చేసాను. మీకు వాటర్ కూడా మేము పడి పడి మరీ చాలా ఇబ్బంది అయింది మీరు. ఎందుకంటే మీకు ఇది కాలనీ అది ఇది కదా, చాలా మీది ఇది కదా, మీది హెచ్ హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ ఇయ్యలేదు, లోకల్ కమ్యూనిటీ వాళ్ళు కాబట్టి హెచ్ఎండిఏ వాళ్ళు ఇయ్యలేకపోయారు.
అదేవిధంగా మేము కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేశాము. ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి కవితా శ్రీనివాసరెడ్డి గారు ఇదోధికంగా సహాయం చేసి ఆ, కాలనీ అభివృద్ధి చేస్తున్నారు.
హెచ్ఎండిఏ వాళ్ళతోటి మరీ చేసి కొట్టిన మాట్లాడి చేసేవరకు మీకు చాలా, అందుకే మీకు ఒక్కొక్కరు అందరికీ ముందు వచ్చినాయి, మీకు ఒక్కరికే లేట్ వేసినాయి.
ఇదే విధంగా ఆవిడ ఇంకా మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ ఎలక్షన్స్లో కానీ తర్వాత కా- కాబోయే ఎలక్షన్స్ కానీ ఆవిడని ఉన్నత స్థానాల్లో చూడాలని మేము అనుకుంటున్నాం.
అందుకే ప్రాబ్లం ఏంది?
ఆవిడకి ఆ భగవంతుడు, ఆ విఘ్నేశ్వరుడు ఎటువంటి విఘ్నాలు లేకుండా ఫ్యూచర్ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాల ఆ, ఆ భగవంతుడి కృపా కటాక్షాలు ఉండాలని మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
ఏ మంచి.
ఇక పూజ అడగిట పూజ విషయం ఉన్నదా?
ఓకే.
తరపున, మా ప్రణీత్ గ్రీన్ ఫీల్డ్ లేడీస్ అసోసియేషన్ తరపున కౌన్సిలర్ గారైన శ్రీనివాస్ రెడ్డి గారికి, కవితా శ్రీనివాస్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎందుకంటే మేము అప్రోచ్ అవ్వంగానే మా సమస్యల్ని విని చక్కగా దానికి స్పందించి కావాల్సిన ఫండ్స్ అన్ని ప్రొవైడ్ చేసి మా క్లబ్ హౌస్ని నీట్గా చేసినందుకు వారికి మనస్పూర్వకంగా అందరం కలిసి కృతజ్ఞతగా ఈ ఈరోజు పూజకి ఆహ్వానించాము. ఆయన మనస్ఫూర్తిగా వచ్చారు. దానికి మేమందరము హ్యాపీగా సంతోషిస్తున్నాము. ఇంకా ఇంకా తర్వాత కూడా ఏదైనా సమస్యలు ఏదైనా ఎదుర్కొని ఉంటే దానికి కూడా రెస్పాండ్ అవ్వాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సార్ కూడా పెద్ద పెద్ద పదవులకి వెళ్తూ మాకు అదే విధంగా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
ప్రణీత్ గ్రీన్ ఫీల్డ్స్ తరఫున కవితా శ్రీనివాసరెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆవిడ కౌన్సిలర్గా ఎన్నికైనప్పటి నుంచి ఈ రోజు దాకా ఏ రోజైనా మేము అప్రోచ్ అయితే ఆవిడ్ని ఈ ప్రాబ్లం ఉంది అంటే విత్ ఇన్ ఫార్టీ మినిట్స్లో మాకు ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు.
కానీ మేము మీకు ఇంతకుముందు రోడ్స్ ఏవి లేవు. నేను వచ్చాక నైంటీ పర్సెంట్ రోడ్లు చేశాను, డ్రైనేజీ చేసాం, వాటర్ చేసాం. మీకు వాటర్ కూడా మేము ఎందుకంటే అది మరీ చాలా ఇబ్బంది అయింది వీరికి. ఎందుకంటే మీకు ఇది కాలనీ అది ఇది కదా, చాలా మీది ఇది కదా, మీది హెచ్ హెచ్ఎండిఏ హెచ్ఎండిఏ వేయలేరు కదా, గ్రేటర్ కమిటీ వాళ్ళు కాబట్టి హెచ్ఎండిఏ వాళ్ళు వేయలేరు రోడ్డు.
అదేవిధంగా మేము కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేశాము. ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్కి కవితా శ్రీనివాసరెడ్డి గారు ఇదోధికంగా సహాయం చేసి ఆ, కాలనీ అభివృద్ధి చేస్తున్నారు.
హెచ్ఎండిఏ వాళ్ళతోటి మరీ చేసి కొట్టిన మాట్లాడి చేసే వరకు మీకు చాలా, అందుకే మీకు ఒక్కొక్కరు అందరికీ ముందు వచ్చినాయి, మీకు ఒక్కరికే లేట్ వచ్చినాయి.
ఇదే విధంగా ఆవిడ ఇంకా మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ ఎలక్షన్స్లో కానీ తర్వాత కా- కాబోయే ఎలక్షన్స్ కానీ ఆవిడని ఉన్నత స్థానాల్లో చూడాలని మేము అనుకుంటున్నాం. ఆవిడకి ఆ భగవంతుడు, ఆ విఘ్నేశ్వరుడు ఎటువంటి విఘ్నాలు లేకుండా ఫ్యూచర్ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాల ఆ, ఆ భగవంతుడి కృపా కటాక్షాలు ఉండాలని మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.